అయినటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో 42% బీసీ రిజర్వేషన్ పైన ఠాగూర్ ఆడిటోరియంలో ఈరోజు ఒక పెద్ద సెమినార్ కండక్ట్ చేయడం జరిగింది. మరి ఇక్కడ చాలామంది విద్యార్థులు ఏమంటున్నారంటే, అన్న అసెంబ్లీలో 2 బిల్లులు పాస్ అయినాయి, ఒకటి స్థానిక సంస్థల రిజర్వేషన్, రెండవది విద్యా ఉద్యోగాలు. మరి ఢిల్లీకి పంపినామన్నారు, వస్తుంది అనుకున్నాం, కానీ ఇలా ఆర్డినెన్స్ అంటారు. ఆర్డినెన్స్ మరి మాదేమైంది? కేవలం స్థానిక సంస్థలలో కోర్టు అడ్డం పెట్టి చెప్తారు కదా, ఎప్పుడు 3 నెలల తర్వాత ఎలక్షన్ అవుతుంది. మరి ఇవాళ రిక్రూట్మెంట్, ఇవాళ అడ్మిషన్స్ అవుతున్నాయి ఎంసెట్ ఇంజనీరింగ్లా. మరి మా ఆర్డినెన్స్ ఎందుకు తెస్తారు? క్యాబినెట్లో మాది ఎందుకు చర్చించలేదు? రేపు ఉద్యోగాలు వస్తే లక్షల మంది మేము బతుకుతాం, ఉద్యోగాలు వస్తే లక్షల మంది బతుకుతాం, అడ్మిషన్స్లో లక్షల మందికి లాభం జరుగుతుంది. అది వదిలిపెట్టి అది ఒక్కటే పెట్టిందంటే ఇదేదో ఉద్దేశం కావాలని ఉంది, ఖచ్చితంగా అదే కావాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా విద్యా ఉద్యోగాల్లో మీరు ఇస్తామన్నారు, ఇమ్మీడియట్గా మీ చేతిలో ఉన్నది ఇవ్వాలి. స్థానిక సంస్థలు కూడా రిజర్వేషన్తోనే ఎలక్షన్లో పోవాలి, లేకపోతే మేము మళ్ళీ ఇదే ఠాగూర్ ఆడిటోరియం నుంచి మాది స్టార్ట్ చేస్తామని చెప్పి ఈ ఓబీసీ కిరణ్, మధు, రాకేష్ ఎంతోమంది విద్యార్థులందరూ కూడా ఇలా కడుపు మంట రగులుతుందని చెప్పి ఆవేశంతో ఉన్నారు. ఇక్కడ స్టార్ట్ కాకముందే మరి ప్రభుత్వం స్పందించి వెంటనే మీరు ఇచ్చింది కరెక్ట్, మేము చేస్తాం గ్యారంటీగా, ఇక్కడనే అయిపోతుంది అంటున్నారు కదా, సరే అదేదో మరి ఇమ్మీడియట్గా అయిపోయేది, ఇది కూడా ఈ ఆర్డినెన్స్ కూడా ఇవ్వాలి. లేని పక్షంలో మీరు కోర్టుకు వెళ్ళి కొట్టేసినా అది మీదే బాధ్యత, చట్టబద్ధత కల్పిస్తామన్నారు, దాని ప్రకారం చేయాలని మా డిమాండ్ 100%. మీరు చట్టబద్ధత కల్పిస్తారా, ఏం చేస్తారా, రేపు ఏమైనా ఫెయిల్ అయితే మీదే బాధ్యత. ప్రయత్నాలు రెండు చేయండి, రెండు ఆర్డినెన్స్లు చేయండి, రెండు దాని మీద చేయండి. అది వదిలిపెట్టి ఓన్లీ చేస్తున్నారంటే ఇది కావాలని చేస్తున్నట్లు మాకు అనిపిస్తూ ఉంది. మాకు తెలిసినంత వరకు 9th షెడ్యూల్లో కలిపితే, ఇంక్లూడ్ చేస్తేనే చట్టబద్ధత ఉంటుంది, అంతవరకు కాదు. సరే మీరు అవుతుంది అవుతుంది మీరు ఎందుకు అంటున్నారు కదా, అవుతాం, బయటపడుతుంది, అదేదో ఇది కూడా కలుపుకొని పోవాలని మా డిమాండ్ చేస్తా ఉన్నాం.